లేదు, ఎలాగంటే అలాగ ఇచ్చేయడము గిట్టినట్టు మనకి మనం నచ్చే రేట్లు అమ్మేస్తాము. ఆ తర్వాత కొండ చేపరి, ఆ క్లీనింగు బయట నుండి వస్తారన్నమాట.
హ్మ్.
వస్తే దొంగ కాకుండా మంచిగా హైట్గా వస్తుంది. పెద్దలు పెద్దగా చెట్లు.
ఓహ్! రేటు తెలిసి ఇస్తారా?
రేటే తెలియదు.
Welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము వేరే గిరిజన గ్రామానికి వెళ్తున్నాము. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం రెల్లిగూడ అనే గిరిజన గ్రామానికి వెళ్తున్నామండి. ఆ గిరిజన గ్రామం చాలా కొండ పైన ఉన్నదండి. ఆ పైన అంటే వీడియో ఎక్కి అక్కడికి వెళ్ళాలండి. వాళ్ళు బయటికి రావాలని ఏం చేస్తారంటే అటు మూడు కిలోమీటర్లు డౌన్ దిగాలి, ఇటు మూడు మూడు కిలోమీటర్లు కొండ దిగాలి. ఎక్కడ సరుకులు తెచ్చుకోవాలని వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతుంటారో, వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం మెల్లగా తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది రెల్లిగూడ అటండి. శ్రీకాకుళం జిల్లా జిల్లా అండి. కొత్తూరు మండలంలో రెల్లిగుడ్డి అటండి ఇది. అక్కడికి వెళ్ళామండి, ఆ గ్రామానికి, గిరిజన గ్రామానికి వెళ్ళామండి. అది చాలా హైట్లో ఉందండి, కొండ పైన ఉంది. ఆ పైకి వచ్చామండి. పైకి వచ్చి ఇదిగోండి అక్కడ వాళ్ళ ఊర్లో ఇప్పుడు ఉన్నామండి ప్రజెంట్. చూడండి ఈ లొకేషన్స్ ఎలాగున్నాయి, ఎంత మంచిగా కనిపిస్తున్నది. ఇదిగోండి ఇదంతా కొండ పైన అండి ఉన్నామండి. చూడండి, ఇదిగోండి ఇదంతా అప్పు ఎక్కి వచ్చామండి. చూడండి, ఇది కొండ పైన ఉందండి ఇది. చూడండి ఎంత అందంగా ఉంది. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుందండి, వాళ్ళు త్రాగడానికి నీరు అని. చూడండి, ఇదిగోండి వాళ్ళు పైప్ నుంచి ఇదిగోండి బోరింగ్కి సెట్ చేశారండి. ఇలా వాటర్ ఫెసిలిటీస్ చూడండి ఎలాగ ఉంటుందని అంటే, ఇది బోర్ అండి. బోరుకి చూడండి పైపులు ఉన్నాయి. ఇదిగోండి ఈ పైపుల నుంచి ఇదిగోండి దానికి పంపిస్తారండి. సోలార్ సిస్టమ్ అండి ఇది. ఇదిగోండి సోలార్ ఉంది. ఇలాగా ఆ పైపు పంపించే ఆ ట్యాంకులోకి ఆ వాటర్ అనేది వీళ్ళు తాగుతారండి. ఇదిగోండి చూడండి, చూడండి ఎంత బాగుంది, ఎంత అందంగా ఉంది. ఇదండి గిరిజన గ్రామం అండి. ఇదిగోండి తమ్ముడు ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నాడండి. అదిగోండి అంటే సోలార్ సిస్టమ్ అండి. అదిగోండి ఆ ట్యాంక్ నుంచి ఈ వాటర్ అనేది ఈ ఊరండి. ఇదిగోండి బోర్ నుంచి వెళ్తుందండి. ఇదిగోండి పైపులు బిగించారు, పైకి వెళ్తాయండి. నాన్న మీ పేరు నాన్న?
రామరాజు అండి,
రామరాజా. ఇదే ఊరు నాన్న ఇది?
డ్రిల్ కూడా
రెల్లిగూడ. ఇది మండలం ఏది వస్తుంది?
కొత్తూరు మండలం,
కొత్తూరు మండలం, శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలము రెల్లిగూడ.
కొత్తూరు మండలం.
అయితే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి ఇప్పుడు పనులు ఏం జరుగుతున్నాయి నాన్న ఇక్కడ?
పనులంటే వ్యవసాయము, కొండ పనులు, అది జీడి తోట కొట్టడము.
హ్మ్. హ్మ్.
ఈ టైము జీడి తోట దొంకలు కొట్టడము.
జీడి తోట కొట్టడం, వ్యవసాయం.
తర్వాత అదే పని ఇప్పుడు.
ఓ వ్యవసాయం చేస్తూ కొండలు చదును చేస్తారనమాట.
ఆ! చదును చేసి ఆ!
అంటే నూనె చేస్తారు.
నూనె చేస్తే మళ్ళా జీడప్పుడు పంట వస్తదనమాట.
ఓ వేసవికాలం పంట రావడానికి
ఆ! పంట వస్తది. రావడానికి ఇప్పుడు దో
వేసవికాలం
ఇప్పుడు నుంచి గాబు తీస్తున్నారు.
క్లీనింగ్.
ఓకే.
ఆ!
ఓకే. అదే అవుతుంది. మరి క్లీనింగ్ చేస్తున్నారు కదా!
ఆ! క్లీనింగ్ చేస్తున్నాము. ఆ తర్వాత కొండ చీపురి, ఆ క్లీనింగు.
హ్మ్. కొండ సీపురు.
ఆ! కొండ పంట
పంట అంటే పంటేసారా?
అంతే.
ఆ! పంటేసాము. మంచిగా ఇది వస్తదనమాట.
అది క్లీనింగ్ అవుతుంది ఇప్పుడు.
క్లీనింగ్ వస్తే దొంగ కాకుండా మంచిగా హైట్‌గా వస్తది. పెడలు పెద్దగా చెట్లు, మొక్కలు.
ఓహ్! అయితే ఇక్కడ కొండ పంటలు ఏమేమి పండిస్తారు?
అదే జ అన్ని కాండ్లు, జుడుములు,
అన్నీ పండుతుంది.
హ్మ్. చెప్పు.
తర్వాత
ఏదంటే
బీరకాయలు, తర్వాత
హ్మ్.
అన్ని రకాల
పసుపు?
పసుపు, అల్లము.
హ్మ్. హ్మ్.
అల్లము తక్కువ
పండ్లు,
హ్మ్.
అంత.
అల్లం తగ్గ పసుపే,
పసుపు, అల్లము, కందులు, జునుములు,
అల్లము, కందులు, జుడుములు,
చీపురు చీపురు
మళ్ళీ కొండ చీపురి,
సోలు సోలు రాగి
చీపురు
రాగులు ఇవి మీరు కొండ పంటలు పండిస్తారు.
కొండ పండు
అయితే ఎక్కువ పండిస్తే ఏం చేస్తారవి? అమ్ముతారా?
అమ్మడమే.
అమ్మేస్తాము.
అమ్మేస్తారు.
ఆ!
అంటే ఇక్కడికి ఎక్కడ వేరే ఎవరు దళారులొస్తారు.
ఆ! బయట నుండి వస్తారనమాట. దళారు వాళ్ళు.
హ్మ్. వాళ్ళకి మీరు ఇచ్చేస్తారా?
ఆ! ఇచ్చేస్తాము.
రేటు తెలిసి ఇస్తారా?
రేటే తెలీదు.
హ్మ్.
మాకు తెలీదు. ఎలాగంటే అలాగ ఇచ్చేయడము. గిట్టినట్టు మనకి మనం నచ్చే రేట్లు
లేవు.
ఆ! లేవు.
మార్కెట్ అది
అంటే ఆ దళారీ వచ్చి ఎంత రేటంటే అంతే ఇచ్చేస్తారు.
ఆ! ఇచ్చేస్తాము.
మరి రేటు మరి కనుక్కోవాలి కదా ఇచ్చినప్పుడు?
మరి కనుక్కోవాల దూరము మేము వెళ్ళలేము. మరి బ బస్సులు లేవు.
అనుకుంటే మార్కెట్ ఎలాగ రేటు వస్తుంది అలాగే రేటు ఉండదు.
తర్వాత ఆటోలు నడవు.
ఆ!
ఆ! నడిచి వెళ్ళి రావడము. ఒక మూడు కిలోమీటర్లు నడిచి వస్తున్నాము, వెళ్తున్నాము బయట.
ఎక్కడికి కూరగాయలకి ఏమైనా ఎళ్తే?
కూరగాయలు గానీ.
హ్మ్.
కాయలు వస్తుంది.
కూరగాయలు రావా?
కూరగాయలు రావండి. అప్పుడప్పుడు వస్తాయి వారానికి ఒకసారి బయట నుండి ఆటోలో తెస్తారు.
ఆహా! తినడానికి. బయట నుంచి ఆటోలతోటి ఇక్కడ తీసుకొస్తారు.
ఆ! రేటు అక్కడ నల ముప్పై రూపాయలు అయితే ఇక్కడ నలభై, యాభై రూపాయలు అమ్ముతారు ఉల్లిపాయలు కానీ, టమాటా కానీ.
కొండెక్కిన
అవును. మరి సంత అవుతది కదా దగ్గర ఎళ్ళొచ్చు కదా!
ఆ! సంత ఎక్కడ సీతాపురం అయితే మరి బైక్ ఉన్నోళ్ళు వెళ్ళి వస్తారు కానీ కొందరు బైక్ అందరికి ఉండవు కదా!
ఉండరు.
ఉండవు.
హ్మ్.
అలాగా సరే.
మరిప్పుడు కూరగాయలు కొనాలంటారు కదా! కూరగాయల పైసలెక్కడి నుంచొస్తాయి మీకు?
పైసలంటే మరి మరి లేవు, ఇలాగే బతకడం అంతే.
వస్తుంది.
హ్మ్.
హ్మ్. మరి ఇంకేంటి, ఏదైనా పెద్ద పెద్ద అమ్మితే కదా మనకి ఆదాయం వస్తది.
హ్మ్.
ఆదాయం అనేది పెద్ద పెద్ద మనకి జుడుములో కొద్దిగా దొరుకుతది. కొన్ని కొద్దిగా వస్తాము.
ఖర్చు
అలాగే ఏదైనా కొద్దిగా
ఏ పంటైనా కొంచెం ఉంచి, కొంచెం అమ్ముతారనమాట.
కొంచెం కొంచెం అమ్ముతాము. ఆ! ఆ డబ్బులతో మనం అది.
ఈ సంవత్సరం పసుపు మీకు పండిందా?
ఆ! పన్నెండంటే మామూలుగా అలా పండేసి మరి
మామూలుగా
అమ్మారా? లేకపోతే వాడకానికి ఉంచుకున్నారా అది పసుపు?
సరే
కొంచెం ఉంచుతాము. సగ వాడకాన్ని మేము అమ్మేస్తాం.
వాడుకోవడానికి. కొంచెం అమ్మారు.
వాళ్ళకి
ఆహా! ఇప్పుడు ఈ జీడి అవన్నీ పండాయి కదా!
ఆ!
జీడి పిక్కలు అవన్నీ ఉన్నాయి.
ఆ!
అవి అమ్మారా?
ఆ! అమ్మానమ్మ అది.
ఆ! మరి అవి ఆ డబ్బులు ఉంచుకోవాలి కదా!
అది
ఎక్కువకి అమ్మారా? తక్కువకా?
అమ్మినా మరి అప్పులుంటాయి అటు ఇటు మరి ఉండవు. మనకి కష్ట సుఖాలు జ్వరం లేదు లేదు తీయమలాగా.
ఆహాహాహా!
అది సొంతంగా డైలీ తీ అది దాంట్లో సొంతంగా చేసుకుంటాం.
అవునా? హుహుహుహు. ఇప్పుడు ఇక్కడికి సరుకులు వస్తే కొంటారు.
ఆ!
ఒకవేళ రాకపోతే మీ పరిస్థితి ఏంటి కూరగాయల సంగతి?
మరి వారానికి నడిచి ఆరు మైళ్ళ ఒక మూడు కిలోమీటర్లు నడిచి బ అక్కడ నుండి ఆటో కానీ బస్సు కానీ వెళ్ళిపోతాం. బర్లకింద కానీ సీతాపురం కానీ అలాగా.
పర్లకి ఓ
ఇలాగైతే బాల బైదలాపురం నుండి పర్లకింద.
ఓ ఇక్కడ డౌన్‌కెళ్తే కొండ దిగితే బైదలాపురము.
బైదలాపురం బైదలాపురం దూరమే, మరి నడిచి వెళ్ళాలి తప్పకుండా.
బైదలాపురం దూరం కదా! ఎన్ని కిలోమీటర్ ఎన్ని కిలోమీటర్లు ఉంటది?
శనివారం ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది.
మూడు కిలోమీటర్లు.
సేమ్ ఇటు కూడా ఆరు మైలు మూడు కిలోమీటర్.
ఓహ్! ఇటు కూడా మూడు కిలోమీటర్లు ఎళ్తే అటు కూడా మూడు కిలోమీటర్లు కిలోమీటర్లు.
మధ్య మధ్యాహ్నం బస్సు ఎక్కి ఆటో ఎక్కాలి.
అక్కడికెళ్ళి బస్సు ఎక్కెళ్ళాలి. ఇక్కడికెళ్తే ఆటో ఎక్కెళ్ళాలి. మీరు కూరగాయలు ఏమైనా తెచ్చుకోవాలంటే.
తిన్నారు, ఉన్నారు.
సరిపోయింది కదా! మరి పిల్లలు ఎక్కడ చదువుతున్నారు?
పాతపట్నంలో.
పాతపట్నం. అంటే హాస్టలా?
హాస్టల్. మేము అక్కడ లేదు లేదు,
అప్ అండ్ డౌన్ ఏం లేదు. హుహుహు. ఇంతకుముందు ఎక్కడ చదివారు ఆళ్ళు?
ఊర్లోనే.
ఊర్లోనే. ఊర్లో అంతా ఇక్కడ ఎక్కడ ఉంది?
ఆ ఊర్లో అదో జన్నుగూడ.
జన్నిగూడ ఎళ్ళి వస్తుంటారు. దూరమా?
దూరం అది ఒక కిలోమీటర్ కిలోమీటర్ దూరం.
కిలోమీటర్. అచ్చా! అచ్చా! సరే, ఇప్పుడు కొండ పంటలు అవి అవుతున్నాయి. జీడి తోట సదును అయిపోద్దనుకోండి.
చదువు అయిపోద్ది.
తర్వాత ఏం పని చేస్తారు మీరు?
ఇది మా కోట ఊరి పంట ఉంది కదా, కొద్దిగా ఒక ఎకరా ఉన్న వాళ్ళు ఎకరా పండుతుంది, మనం అందులో దిగుతాం అన్నమాట.
ఓ వరి పండిన తర్వాత ఇది కోసేస్తారు. ఇది ఇమ్ము చేసిన తర్వాత ఇంకా మళ్ళీ జీడి తోటేనా?
ఇది మళ్ళీ జీడితో ఒక నెల రెండు నెలల వరకు
జీడి తోట ఇంకే ఆ! నెల వరకు
తోట పని.
తోట పని ఉంటది. ఇప్పుడు జీడి తోట మీదే ఇరవై నాలుగు గంటలు పని చేస్తే మరి మీకు తిండికి ఎక్కడికాంచి వస్తాయి?
తిండి అంటే మరి అలాగే
ఇప్పుడు జీడి తోటలో మీరు పని చేస్తున్నారు. పని చేస్తే అంటే డబ్బులు రావు దాని మీద. ప్రెజెంట్ పైసలు రావు.
రా
మరి మీ తిండికిన్ని ఖర్చులకి డబ్బులు ఎక్కడికాంచి వస్తాయి?
<chuckles> మరి అలాగే మరి మామూలుగా ఎటు అటు మరి ఖర్చులు.
అంటే ఇటువటనంటే మరి ఎలాగా పిల్లల్ని పోషించాలి, మీరు తినాలి. మరి ఎలాగా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
అదే అలా కొద్ది కొద్ది దాచుకుంటాము.
దాసుకుంటారా అప్పుడు?
లేకపోతే బయట దేశం గట్రా కానీ పెట్టి అలాగా వెళ్ళి చిన్న బిల్డింగ్ పని కానీ అలాగ వెళ్ళడము.
ఓహ్!
అలా మన కుటుంబానికి ఒకడు బయటకు వెళ్తారనమాట.
హుహు. కుటుంబానికి ఒకళ్ళు బయటికెళ్తారు.
బయటకు వెళ్తారు, సంపాదించుకొని అలా అలాగ ఖర్చులకి వస్తారు. మా తల్లిదండ్రులు ఉంటారు, ముసలి వాళ్ళు కానీ అలాగా.
ఓహ్! ఇక్కడ ముసలోళ్ళని ఉంచేసి మీలాంటోళ్ళు దేశం వెళ్తారు.
ఉంచేసి కుర్రోళ్ళు అలాగే వెళ్తారు.
అంటే హైదరాబాద్ గాని ఎక్కడికైనా ఎళ్తారు.
చిన్నగా ఉద్యోగాలు అలాగే
వైజాగ్, చెన్నై దేశాలెళ్ళి అక్కడ కష్టపడి డబ్బులు సంపాదించిన తర్వాత ఇక్కడికొచ్చి ఆ డబ్బులతో ఇక్కడ కొండ పంటలు అవన్నీ చేస్తారనమాట.
వస్తారు. కొండ పని చేసేది పెట్టుబడి కింద.
అంతే పెట్టుబడి కింద ఓ అక్కడ కష్టపడి తెచ్చిన పైసలు.
లేకపోతే కొందరు వెళ్ళరు, మరి అలాగే బతుకుతాం ఏడు అలా బతకడం. కొందరు అలాగే వెళ్ళము, కొందరు వెళ్ళిన వాళ్ళకి వెళ్తారు.
హ్మ్.
లేకపోతే ఇలాగే.
సరే. అంటే మీరేం చేస్తారంటే కొండ పంటలు పండించేటప్పుడు కొంత ఆదా చేసుకొని అమ్మేసి ఈ పెట్టుబడి కోసము వచ్చే డబ్బులు ఉంచేసుకుంటారంట ఇంటి దగ్గర.
ఆ! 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 ఉంచేసుకుంటాం.
ఈ మిగతా ఈ కొండ పంటల కోసం మళ్ళీ పెట్టుబడి కింద పెడతారనమాట.
ఆ! ప ఆ! అలాగా. ఆ!
అదండి. వీళ్ళు ఏం చేస్తారంటే పంటలు పండిస్తారు కదా ముందు, ఆ కొండ పంటల మీద వచ్చే ఆదాయం అనమాట. ఆ డబ్బులను దాచేసుకుంటారండి. మళ్ళీ కొండ పంటలు చేయాలన్నా, విత్తనాలు కొనాలన్నా, ఏం చేయాలన్నా ఈ డబ్బులనే, దాచిన డబ్బులనే మళ్ళీ పెట్టుబడి కింద పెట్టి వాళ్ళు ఆ వ్యవసాయం అనేది కొండ వ్యవసాయం వీళ్ళు చేస్తారటండి.
అవును. ఆ! ఆ!
అదండి. దేశానికి వెళ్ళిపోయి అక్కడ కష్టపడి తెచ్చి మళ్ళీ కొండ పంటలు పండించడానికి పెట్టుబడి కింద ఉపయోగిస్తారనమాట.
వెళ్ళిపోయి. ఆ! తెచ్చి తెస్తాం. ఆ! హ్మ్.
తిన్నావా నాన్న?
ఆ! ఇంక తినలేదు. అన్న ఆ!
ఉదయం తిన్నావా?
తిన్నాము ఉదయం.
అసలు ఈరోజు ఎక్కడికి వెళ్ళావు?
ఇదే మేస్త్రి పని చేస్తున్నామండి.
మీరు మేస్త్రియా?
ఆ! మేస్త్రి.
మేస్త్రి పని చేస్తున్నారు.
ఆ! ఊర్లోనే సొంతంగా అలాగా.
ఓ, ఎవరు ఇల్లు కట్టింపిస్తే మీరు వెళ్తారు.
హ్మ్. ఆ! ఆళ్ళు రమ్మంటే ఎళ్తాము.
ఓకే.
లేకపోతే ఖాళీగా ఉండడము, తిరగడము, తోటకెళ్ళి వచ్చేయడం అంతే.
ఖాళీగా పని ఉంటే పనికి వెళ్తారు, ఖాళీగా ఉంటే కొండ తోటకి వెళ్తారు.
ఆ! ఎళ్తాము. ఖాళీగా ఉంటే తోటకి. ఆ! అంతే ఎళ్తాము.
తోట చదును చేస్తారంటే క్లీనెన్స్ చేస్తారనమాట.
చదివి చదివి క్లీనింగ్.
ఓకే.
హ్మ్.
అది ఇప్పుడు ఉదయం తిన్నావు, ఏం కూర వండారు?
అదే జుడుములు ఎప్పుడే టైము జుడుములు.
జునుములు. మీరేమో మీరు వేసినవేనా?
ఆ! బీరకాయలు. ఆ!
మీరు పండించినవే జునుములు దాచేసుకుంటారు తిండి కోసం.
ఏసినాము. ఆ! పండించినమే. ఆ! దాచుకున్నాం. ఆ!
తర్వాత కొంచెం మిగతా కొంత అమ్ముతారు ఖర్చుల కోసం.
ఆ! అమ్ముతాము. ఆ!
అదండి.
మనము ఏటి ఉల్లిపాయను ఇది ఉడ్డం లేదండి. అన్నీ ఉడుస్తామండి. అన్నీ పండిస్తాం. ఏటి అది అదే అన్ని పంటలు పండిస్తాము తినడానికి.
టమాటా,
ఉప్పును, టమాటా ఆ! టమాటాను ఇది ఉప్పు.
టమాటా, ఉల్లి, ఉప్పు కొంటారు.
ఆ! ఆ! ఆ!
మిగతా పంటలను పండిస్తారు.
పండిస్తామండి.
బీరకాయ, వంక వంకాయ ఉన్నా వంకాయ, కందులు, కందులు, జునుములు, పసుపు అన్నీ, రాగులు అన్నీ పండిస్తారు.
ఆ! వంకాయ. ఆ! వంకాయలు కూడా. ఆ! లేనోళ్ళకి లేదు. అన్నీ. అన్నీ. హ్మ్. అన్నీ.
మరేమి మంచిగా ఉంటుంది కదా.
కొద్దిగా కొద్దిగా. ఆ! కొద్దిగా కొద్దిగా అలాగా.
కొంచెం కొంచెం పండిస్తారు.
హ్మ్.
ఆ పండించి అలా బ్రతుకుతున్నారనమాట.
ఆ! బతుకుతున్నాము. ఆ! ఇబ్బంది సార్. మనకి మరి అదే నడ్డానికి బయటెళ్ళాలన్నా, హాస్పిటల్ వెళ్ళాలన్నా, బయట నుండి ఫోన్ చేస్తే ఆటో వస్తది, వెళ్తాము. అలాగే బయట ఉన్న అంబులెన్స్ పిలిపించి ఆ!
ఒకవేళ ఎమర్జెన్సీ అయితే బయట నుంచి వస్తుంది అంబులెన్స్ ఇక్కడికి.
వస్తది.
ఎక్కడికి ఫోన్ చేస్తారు మీరు?
మనకి కొత్తూరు.
కొత్తూరు ఫోన్ చేస్తారు.
ఆ! కొత్తూరు చేస్తే మిలగం మీది కురిగంలో మన ఇది ఉంది సబ్ సెంటర్.
హాస్పిటల్ హాస్పిటల్ ఉంది.
హ్మ్. హాస్పిటల్ ఉంది.
ఓ, అక్కడికి అక్కడ ఫోన్ చేస్తే వీళ్ళు ఇక్కడికి పంపిస్తారు.
ఆ! ఆ! పంపిస్తారు.
ఎమర్జెన్సీ అయితే వాళ్ళు తీసుకుని వెళ్తారు.
ఆ! తీసుకెళ్తారు.
అదే. ఇప్పుడు అలా ప్రాబ్లం ఫేస్ చేసినారా? ఇప్పుడు అలాంటి ప్రాబ్లం వస్తుంటాయి అలాంటివి ఈ ఊరి నుంచి.
ఆ! స ఆ! అలాగే అలాగే వస్తుందండి. ఆ! వస్తుంటాయి.
సరే నాన్న, అయితే ఇక తినలేదంటున్నావు కదా, పనికి వెళ్ళావు. ఈవినింగ్ పని ఉందా మళ్ళీ?
ఆ! ఉంది.
సాయంత్రం సాయంత్రం రెండో పూట పని ఉంది.
ఆ! మళ్ళీ రెండో పూట. ఆ! ఆ! ఉంది.
రెండు పూటలు అయితే ఉదయం ఎంత టైంకి వెళ్తారు నాన్న పనికి?
ఉదయం ఎనిమిది, ఎనిమిది కాదు ఎనిమిదిన్నర అలాగా ఆరంభిస్తాము.
ఎనిమిది.
స్టార్ట్ చేస్తాము.
మధ్యాహ్నం భోజనంకి ఒంటి గంటకు దిగుతారా?
ఆ! ఒంటి గంట దిగితే మళ్ళీ రెండుకి ఎక్కుతాము.
రెండుకి ఎక్కి సాయంత్రం ఐదు వరకు.
సాయంత్రం ఐదు, ఆరు అవుద్ది అటు ఇటు.
ఏ రోజు వారు డబ్బులు ఇస్తారా లేకపోతే వారానికి ఒకసారి ఇస్తారా?
మిగతా లేదు.
వారానికి లేకపోతే పది రోజులకి అలాగే వాళ్ళు మనకి డబ్బులు రావు.
ఇస్తారు. అవును.
బిల్లు అవుతే అప్పుడు అలాగే ఇస్తారు అటు కొద్ది కొద్ది కొద్దిగా.
ఓకే. సరే. సరే నాన్న, ఇప్పుడు మధ్యాహ్నం భోజనం దిగావు కదా! భోంచెయ్యి అయితే. నీ పేరు చెప్పావు కాదు?
Okay sir. Sir Ramaraju sir.
Ramaraju. సరే నాన్న రామరాజు గారు, ఉంటాం నాన్న.
Okay sir. Okay bye sir.
బాయ్ అయితే. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం.
Okay.
Bye.